హాయ్ అండి, ఈ వీడియోలో మనం గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తున్నానండి. నీసు రొయ్యలు అవి వేయకుండా ఉత్తు గోంగూర వారాల నాడు తినేలాగండి ఎలా తయారు చేసుకోవాలన్నదని. ఇట్లా కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, పెద్ద 3 ఉల్లిపాయలు, ఒక 8 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకునండి. గోంగూర ముందుగా ఉడకబెట్టి రుబ్బు ఉంచుకున్నానండి. ఇది పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ వేసి గోంగూర వేసి ఉడకబెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ సరిపడగా ఆయిల్ వేసుకొని వేసి వండుకోవడమేనండి. గోంగూర మనం వారాల నాడు తినడానికి బాగుంటుందండి, నీసు వేసుకోకుండాను. వెల్లుల్లిపాయలు వేసానండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకునండి పోపు. ఈ గోంగూర ఎంతో రుచిగా ఉంటుంది. మనం ఉత్తప్పుడైతే మనం నీసు తినే రోజుల్లో అయితే రొయ్యలు అవి వేసి వండుకుంటామండి. ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ ఎండు నెత్తళ్ళు కానీ వేసి వండుకుంటాము. ఇదైతే మనం వారాల పూజలు చేసినప్పుడు మామూలుగా తినాలని అనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి వారం నాడు నీసు వండుకోకుండా తినడానికి బాగుంటుందండి. సాల్ట్ వేసాను. మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎండు రొయ్యలు గోంగూర వండానండి, పచ్చి రొయ్యలు గోంగూర వండాము, మటన్ గోంగూర కూడా వండామండి. ఇప్పుడైతే గోంగూర ఉత్తి ఉల్లిపాయలు వేసే వండుతున్నానండి. ఇది వారం నాడు తినడానికి ఏగిపోయిందండి. గోంగూర వేసేస్తున్నాను. గోంగూర వేసాక కలుపుకోవడమే. ఇప్పుడు గోంగూర వేసి బాగా కలిపేసుకుంటే మనకి గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఉల్లిపాయ కూడా బాగా ఏగిపోక్కర్లేదు, మనం తినేటప్పుడు మన పన్ను కింద పడితే టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగాను. ఇంకో గోంగూర రెడీ అయిపోయిందండి కర్రీ. బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే.